Krishnababu దయ వల్ల నా కట్టం తప్పిందమ్మా.
అదేమిటి, నిన్న ఉదయం సింహాచలం మా ఇంటికొచ్చి కష్టం చెప్పుకుంటే 500 నేనిచ్చానే.
ఎంత పని చేశారమ్మా! ఆ సన్నాసుడి మాటలు నమ్మి వాడి చేతిలో డబ్బులు పెట్టారా? వాడు వాడి పక్కనున్న ఆ పకీరేదవా మీ దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బుతో రోజంతా తాగుతూనే ఉన్నారమ్మా.
అయితే మీకు డబ్బిచ్చి సహాయం చేసింది కృష్ణబాబే అన్నమాట.
అవునమ్మా, కృష్ణబాబు 500 ఇచ్చి సహాయం చేయబట్టే కట్టంలోంచి గట్టెక్కానమ్మా నేను. కాస్త సర్ది కూడుంటే పెట్టండమ్మా. నిన్నటి నుంచి ఆ దొంగ సచ్చినోడు తాగుడు తప్ప కూడు తినలేదు. అది అట్టుకెళ్ళి అడిగి పెడతానమ్మా.
అదేమిటి మంగా, బిడ్డ చావు బతుకుల మధ్య ఉంటే కూడా పట్టించుకున్న ఆ తాగుబోతుకి నువ్వు అన్నం పట్టుకెళ్తానంటావు? బుద్ధి లేదు. ఎవరు తిండి పెట్టకుండా ఉంటే వాడే మారు దారిలోకి వస్తాడు.
అదేం మాటలమ్మా, కట్టుకున్నవాడు ఎలాంటి వాడైనా ఆడదానికి దేవుడమ్మా. వాడు అబద్ధాలు చెప్పాడని తప్పు చేశాడని వాడి మీద కోపం తెచ్చుకుంటే నేను ఆడదాన్నట్టగవుతానమ్మా.
ఉండు, అన్నం తెస్తాను.
తీసుకో లక్ష్మి. ప్రతి శుక్రవారం సినిమా రిలీజుల్లాగా నువ్వు గుడి వంగతో రావటం, మనిద్దరం కలుసుకోవడం, నేను కొబ్బరికాయ ముక్క ఇలా తినడం నాకు చాలా నచ్చిన ప్రోగ్రామ్ అనుకో.
ఎంతకాలం ఇలా గుళ్ళోనూ బళ్ళోనూ కలుసుకోవడం? తొందరగా పెళ్లి చేసుకుంటే పోతుందిగా.
నువ్వు చెప్పింది కరెక్టే అనుకో, కానీ చూడు, హిట్ ఫిలింలా మనిద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నాం, జాక్ పాట్ సూపర్ హిట్లా మనిద్దరం పెళ్లి చేసుకుంటాం. కాకపోతే ఫ్లాప్ సినిమాలా నాకు ఉద్యోగం సద్యోగం లేకుండా పెళ్లి అని నోరెత్తాననుకో, మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య, మా వదిన నలుగురు నా మీద పడి యుద్ధం చేస్తారేమో కాస్త భయంగా ఉంది.
నేను ఉద్యోగం చేస్తున్నానుగా బాబ్జీ, నేను సంపాదిస్తాను. మన ఖర్చులకి నా జీతం సరిపోతుందిగా.
నువ్వు చెప్పిన పద్ధతిలో యావరేజ్ సినిమాలా బాగానే ఉంది. సరే, మంచి రోజు చూసి మా అమ్మ నాన్నలకి ఈ విషయం రిలీజ్ చేస్తాను.
ఏమయ్యా బాబ్జీ, ఇలారా,
ఏటొదినా,
కాస్త ఈ కూరలు తరిగి పెట్టు, నాకు వేరే పనుంది.
కూరలు తరిగి పెట్టడమా?
అవునయ్యా, అవతల నాకు చాలా పనులున్నాయి, నువ్వు ఈ పని చేయి.
అది కాదు వదినా, కూర తిని పెట్టమను, తిని పెడతాను. అయినా నేను కూరలు తరగడం ఏంటి? సర్లే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నేను తరిగి పెడతాను, నాకు ఇది అలవాటే. అమ్మయ్యా, వదినా వదినా, ఈ పని అయిపోయింది.
ఇదిగోనయ్యా బాబ్జీ, ఆరిన బట్టలు తీసుకొచ్చాను, చక్కగా మడతపెట్టు.
ఇదేమిటి వాడు ఇన్ని పనులు పురమాయిస్తుంది? పొద్దున్న లేస్తూ ఎవరు మొహం చూశానో ఏమిటో. కానీ వదినా, ఇదిగో మడత పెట్టేశాను. అమ్మయ్యా,
ఉండోయ్యా, 2 బిందెలు నీళ్లు తెచ్చిపెట్టు.
అలాగే.
అమ్మయ్యా వదినా, అదిగో బిందెలతో నీళ్లు పెట్టేశాను. ఇంకేమైనా పని ఉంటే చెప్పు. అయిపోయిందని నీ వెళ్ళడం, ఆపి నువ్వు చెప్పడం ఎందుకు?
అన్ని పనులు చాలా చక్కగా చేసావు, వెరీ గుడ్. నువ్వు ఒక మంచి హౌస్ హస్బెండ్ అవుతావు.
హౌస్ హస్బెండా? అదేమిటి?
ఇంటి పట్టు నుండి పనిచేసుకునే ఇల్లాల్ని హౌస్ వైఫ్ అంటారు. అలాగే ఇంటి దగ్గరుండి పనిచేసుకునే మగవాణ్ణి హౌస్ హస్బెండ్ అంటారు.
ఏమిటో నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
ఇంకా అర్థం కాలేదా? నువ్వు ప్రేమించి పెళ్లాడాలనుకున్న అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. నువ్వు ఉద్యోగం సద్యోగం లేకుండా ఊరమ్మటపడి తిరుగుతున్నావు. రేపు పెళ్ళయ్యాక ఇంటి దగ్గర ఉండి పని చేయొచ్చు.
వదినా
ఎందుకంత కోపం? ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఆ లక్షణాలే నీలాంటి వాడిని ఏమంటారో నాకు తెలియదు. మగవాడన్నాక కష్టపడి ఒక రూపాయన్న సంపాదించాలయ్యా, లేకపోతే ఆడదానికి లోకు అవుతాడు, గుర్తుంచుకో.
రెండు గారె చట్నీ కూడా వేయండి.
సార్, మీకేం కావాలి సార్? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ రెండు ప్లేట్లు వడలు. కాఫీ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. హలో బాబ్జీ.
హలో కుమార్.
ఏమిటలా మొబైల్ క్యాంటీన్ రన్ చేస్తున్నావు?
ఒరే, మనిషి అన్నవాడు తప్పు నేరం చేయకుండా ఏ పని చేసినా మంచిదేరా. నీకేం కావాలో చెప్పు, ఫ్రీగా ఇస్తాను. సార్ మీకు 10 పైసలు ఇవ్వాలి కదా.
అవునండి. బాబ్జీ గారు డబ్బులు తీసుకోండి. ఉప్మా ఇవ్వండి. చట్నీ కూడా వేయండి. నాకు కాఫీ కావాలండి. ఇలా ఇవ్వండి, ఆ ప్లేట్ ఇవ్వండి. కాఫీ స్ట్రాంగ్ గా ఉండాలి.
వదినా, వదినా, వదినా,
ఏమిటయ్యా బాబ్జీ, ఏదో లోకాన్ని గెలిచిన వీరుల్లా అంత హుషారుగా ఉన్నా?
ముందు ఈ స్వీట్స్ తీసుకో వదినా, తీసుకో. తన కాళ్ళ మీద తాను నిలబడి తన కష్టంతో సంపాదించింది రూపాయన మనిషికి ప్రపంచాన్ని గెలిచినంత ఆనందంగా ఉంటుంది వదినా. ఇదిగో మొట్టమొదటిసారిగా నేను సంపాదించిన డబ్బు.
నాకెందుకయ్యా, తొలి సంపాదన తల్లికి కానీ తండ్రికి కానీ ఇవ్వాలి. వెళ్ళి
వదినా, మా అమ్మా నాన్న నాకు జన్మనిచ్చుండొచ్చు, కానీ మాటలతో నన్ను మార్చి నాకు బ్రతుకునిచ్చావు. పుట్టడం గొప్ప కాదు, పుట్టినందుకు మనిషి ప్రయోజకుడు కావడం గొప్పనే నా కళ్ళు తెరిపించావు. అందుకే మా అమ్మా నాన్నల కంటే నువ్వే నాకు ఎక్కువ. ప్రతిరోజు దండం పెట్టుకుని పూజించవలసిన దైవం నువ్వే గనక నా మొదటి సంపాదన నీకిస్తున్నా. తీసుకో వదినా.
మీ అమ్మా నాన్నల కంటే నన్ను ఎక్కువ అంటున్నావు అంటే నీ పెళ్లి బాధ్యత నా మీద వేసుకోవడం తప్పదంటావు, అంతేనా? ప్రయోజకుడు అయ్యావు, ఇక పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు. మీ అన్నయ్య మీ అమ్మా నాన్నలతో త్వరలో మాట్లాడి నువ్వు కోరుకున్న అమ్మాయినిచ్చే పెళ్లి జరిపిస్తా, సరేనా?
Thank you వదినా.
అమ్మా సీత, సీత.
ఏమిటి నాన్న ఇలా వచ్చావు? నన్ను చూడాలనా, నా పరిస్థితి చూడాలనా?
అబ్బే ఆ రెండు కాదమ్మా, ఈ 2000 నీకు ఇవ్వాలని. ఇది దానం ధర్మం బహుమతి కాదమ్మా, బోనస్. మీ ఆయనకిచ్చే బోనస్ అమ్మా.
మా ఆయనకి బోనసా?
ఆహా, మీ ఆయనకి మాత్రమే ఇచ్చే బోనస్ కాదమ్మా. ఆఫీసులో ఉన్న స్టాఫ్ 25 మందికి ఇలా 2000 చొప్పున ఇచ్చాను. ఎందుకు ఇస్తున్నానో తెలుసా? బాగా లాభాలు వచ్చాయమ్మా, అందుకే అందరికీ ఇచ్చాను, మీ ఆయనకు కూడా ఇస్తున్నాను. తీసుకోక తప్పదు.
తీసుకోండి.
ఏమిటమ్మా ఇది?
నాకు పెళ్ళై కాపురానికి వెళితే ఏడు కొండల వాడికి 2001 రూపాయి హుండీలో వేస్తానని మొక్కుకున్నాను. ఆ చేత్తో నీ డబ్బు తీసుకెళ్లి దేవుడికి పంపించండి.
అమ్మా సీత, అది కాదమ్మా.
నాకు తెలుసు నాన్నా, ఈ కుటుంబం కోసం నువ్వు డబ్బిస్తే నేను పుచ్చుకోనని బోనస్ పేరుతో ఇవ్వబోయా. ఒక్క విషయం గుర్తుంచుకో, పంతానికి పట్టుదలకి నీ కూతురికి పెట్టింది పేరు. పైసా కూడా నీ నుంచి కుటుంబానికి అందడానికి వీల్లేదు. అర్థమైందనుకుంటాను.
అర్థమైందమ్మా. బుద్ధొచ్చేట్టు నువ్వు చెప్పాక అర్థం కాకుండా ఎలా ఉంటుందమ్మా? బాగా అర్థమైంది.
గుడ్ మార్నింగ్ మావయ్య గారు. ఏమిటి కవర్ చేశారట?
చూడు కృష్ణ, మనం కొత్తగా పెట్టిన ఫర్నిచర్ ఏజెన్సీ తాలూకు సేల్స్ ప్రస్తుతం బాగానే ఉన్నాయి. కాకపోతే ఒక గొప్ప అవకాశం రాబోతుంది. తెలివిగా దాన్ని మనం పట్టుకోవాలి.
అవకాశం అనేది కనిపించాలే గాని దాన్ని పట్టుకోకుండా వదలంగా అంకుల్. ఏమిటది?
గవర్నమెంట్ హై స్కూల్స్ కి చైర్స్ టేబుల్స్ సప్లై చేయడానికి టెండర్స్ పెట్టుకోవడానికి కంపెనీలకు అవకాశం ఇచ్చారు. ఆ టెండర్ మందైతే ఖచ్చితంగా 5 లక్షలు, తప్పితే 10 లక్షలు లాభం వస్తుంది.
అయితే తప్పకుండా ఆ టెండర్ మనదయ్యేటట్టు చేద్దాం.
కాకపోతే ఈ టెండర్ కోసం చాలా కంపెనీలు ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళందరికంటే తక్కువ కొటేషన్తో మనం టెండర్ పెట్టాలి. ఇదిగో నేను అనుకుంటున్న ఫిగర్.
వెరీ గుడ్ అంకుల్, ఈ 10 లక్షల రూపాయల టెండర్ మనదే అవుతుంది.
ఈ కొటేషన్ నీకు నాకు తప్ప మరెవ్వరికీ తెలియటానికి వీల్లేదు. ఎవరికైనా తెలిస్తే తక్కువ పెట్టి ఈ టెండర్ కొట్టేయడానికి ప్రయత్నిస్తారు. అందుచేత ఎవ్వరికీ తెలియకూడదు, ఆఖరికి అమ్మాయి సీత కూడాను.
అలాగే uncle.
Hello, Mahalakshmi agencies proprietor Gopalarao speaking. ఏంటి, ధనలక్ష్మి ఏజెన్సీ వాళ్ళు కూడా టెండర్ వదులుతున్నారా? కొటేషన్ ఎంత? బా, నువ్వు చెప్పినట్టు రహస్యం బయటకు పక్కనివ్వలేవయ్యా. ఎంతో చెప్పు, నేనెంత కొటేషన్ ప్లేస్ చేయాలో నాకు తెలుస్తుంది. ఎంత? 10 లక్షల? ఆల్ రైట్, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
స్కూలు ఫర్నిచర్ నిమిత్తం సర్కారు వారు ఏర్పాటు చేసిన కాంట్రాక్టుకు 9,99,995 రూపాయలకు టెండర్ పెట్టిన గోపాలరావు గారికి ఇవ్వడమైనది.
Don't talk mister Krishna. మన వ్యాపారానికి ఒక బంగారపు అవకాశమైన ఆ ఫర్నిచర్ టెండర్ ఆ గోపాలరావు ఏజెన్సీ చేజిక్కించుకుందంటే it's an insult and a defeat for us.
నిజమే అంకుల్, మనం పెట్టిన కొటేషన్ కన్నా ఖచ్చితంగా 5 రూపాయలు తక్కువ కొటేషన్ ఇచ్చి ఆ గోపాలరావు ఈ టెండర్ ఎలా పట్టాడో నాకు అర్థం కావటం లేదు.
అర్థం కాపోవడానికి ఏముంది? మనం ఎంత అమౌంట్ కోట్ చేసి టెండర్ పెట్టామో అది గోపాలరావు తెలుసుకుని అందుకు 5 రూపాయల అమౌంట్ తక్కువ కోట్ చేసి టెండర్ కొట్టేశాడు.
కానీ మనం ఎంతకు పెట్టామో అతనికి ఎలా తెలిసి ఉంటుంది?
చిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు, నమ్మిన మనిషిని వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఆఫీసులో ఉన్నప్పుడు తెలుసుకోవడానికి గోపాలరావుకి ఇది పెద్ద కష్టమైన పనేం కాదు.
అంకుల్, ఏమిటి అలా మాట్లాడుతున్నారు?
ఏమిటి మీ ఉద్దేశం?
ఇంకా సూటిగా చెప్పమంటావా? మన కొటేషన్ విషయం నువ్వే అతనికి తెలియజేసి ఉంటావు.
అంకుల్!
ఎస్, ఎంత డబ్బు టెండర్ పెట్టామో నీకు నాకు తప్ప మరొకరు ఎవరికి తెలియదు. ప్రొపరైటర్ నేను కనుక అవతల పార్టీకి ఎలాగూ చెప్పను. ఇకపోతే మిగిలింది నువ్వు, నీ వల్ల అతనికి తెలిసి ఉండాలి.
అంకుల్, ఈ కంపెనీ నాదే. ఇది బాగుండాలని వీధి వీధి తిరిగి ఈ కంపెనీ ఇంత అవడానికి కారకుండైన వాడిని నేను ఈ కంపెనీకి అన్యాయం చేశానంటారా?
నమ్మకాన్ని విశ్వాసాన్ని కూడా డబ్బు కమ్ముకునే రోజులవి. ఆ గోపాలరావు నీకు లక్షలు ఇస్తానో లేకపోతే తన కంపెనీలో వాటా ఇస్తానో ఆశ పెట్టుంటాడు. దాంతో నువ్వు నన్నే మోసం చేయడానికి సిద్ధపడ్డావు.
Stop it! తప్పు చేయకుండా నిప్పులాగా బ్రతకాలనుకుంటున్న నన్ను నీతి లేనివాడు, మోసగాడు అంటున్న మనిషి మీరు కాక మరొకరు అయినట్టయితే నేనేం చేసేవాడినో నాకే తెలియదు. గుప్పెడు మెతుకులు తిన్నా కష్టార్జితంతో సంపాదించానే గాని మరొకరిని మోసం చేసి సంపాదించలేదు. అలాంటి నన్ను అనుమానించి అవమానిస్తున్న మీ దగ్గర ఇంకా నేను పనిచేస్తే నాకు సిగ్గు, లజ్జ, నీతి, నిజాయితీ లేనట్టే లెక్క. అందుకే ఈ క్షణంలోనే రిజైన్ చేస్తున్నాను. ఎంత వయసు వచ్చినా మంచేదో మోసమేదో తెలుసుకోలేని మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది. I feel sorry for you.
కామీన్, లోపలికి రావయ్యా. వద్దన్న మనుషుల దగ్గర నుంచి వచ్చేస్తున్న నువ్వు కావాలనుకున్న మనుషుల దగ్గరికి రావాలయ్యా. అలా లైట్ పోల్లా నిలబడితే బాగుండదు. కారెక్కు మాట్లాడుకుందాం. Come on, don't waste your valuable time. Driver, carbon.
Gopalarao, మా కొటేషన్ ఎంత అనేది మీకు ఎలా తెలిసింది?
అది బిజినెస్ సీక్రెట్ అయ్యా. బుద్ధున్న బిజినెస్ మ్యాగ్నెట్ ఎవడు బయటికి చెప్పడు.
చెప్పొద్దులండి. నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారో అదేనా చెప్తారా?
వరసకి మామ, వృత్తిలో బాస్ అయిన కోటేశ్వరరావు నిన్ను అరిచి కరిచినంత పనిచేస్తాడని నాకు ముందే తెలుసు. ఇలాంటి తెలివైన వాడిని తెలివి తక్కువగా వదులుకుంటున్నప్పుడు పట్టుకోవడమే నాలాంటి తెలివైన వాళ్ళ పద్ధతి.
అంటే ఏమిటి మీ ఉద్దేశం?
ఏముంది, నిన్ను మా కంపెనీకి జనరల్ మేనేజర్గా అపాయింట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నువ్వు తీసుకున్న జీతం 2000, నేను నీకు 5000 ఇవ్వాలనుకుంటున్నాను. ముందు ముందు పెంచే ఉద్దేశం కూడా ఉంది. ఇక నా కంపెనీలో పనిచేయడానికి నీకు అభ్యంతరమే ఉంటుంది?